వెరీ నైస్. మంచి ఆ, ఆలోచనలో ఉన్నారు. అంటే విజయశాంతి గారి లాగా అంటే ఆవిడ అన్ని యాక్షన్ గిక్షన్ అసలు మామూలు కాదు. ఆవిడ రాములమ్మ కానీ, కర్తవ్యం కానీ, ఆ, పోలీసు లాకప్ గాని.
అవునవును. అవునవును, అవును. అవునండి. ఆ, కర్తవ్యం, ఆ, అవును. అండ్ ప్రతిఘటన అనుకోండి.
ప్రతిఘటన ఇంకా అసలు హిస్టరీ.
అసలు extreme. అవును.
హిస్టరీ.
అవును. అంటే కొంచెం అలాంటి రివల్యూషనరీ అలాంటి కొంచెం ఆ, అది చేయాలని ఉంది. బట్ అది ఇప్పుడు మనకి ఎంతవరకు ఈ
అంటే మీకు మొదటి నుంచి ఉండేదే ఈ రివల్యూషనరీ నా థాట్ పెళ్ళయ్యకి వచ్చిందండి?
లేదు లేదండి.
ఆడవాళ్ళకి రెవల్యూషన్ లేకపోతే కుదరదు అనేది పెళ్ళి అయ్యకి వచ్చింది.
అసలు నాకు పెళ్ళయ్యాక నాకు చక్కగా నేను యాక్చువల్లీ నేను ఫ్రీగా ఫ్రీ ఫ్రీడమ్ నేను ఇంకా ఎంజాయ్ చేస్తున్నది.
అవునా?
మా పేరెంట్స్ ఏంటంటే వాళ్ళు పాపం ఫ్రీడమ్ ఇవ్వలేదని కాదు, మన సినిమా ఫీల్డ్లో ఉన్నాను అనేసి కొంచెం రిస్ట్రిక్ట్. మామూలుగా ఉన్నప్పుడు చాలా ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళు. కొంచెం సినిమా ఫీల్డ్ వచ్చేసరికి భయం. ఇలా ఈ ఒక చేత్తో వెళ్ళు అనేవాళ్ళు, ఇట్స్ ఇట్స్ నుంచి లాగుతూ ఉండేవాళ్ళు వెనక్కి, don't go don't go అన్నట్టు. అంటే సినిమాలు అని కాదు, అంటే ఎక్కడికైనా ఇప్పుడు ఎవరైనా పిలిచారనుకోండి, ఫంక్షన్కో లేకపోతే ఈవెంట్స్కో వెళ్తాము. వెళ్ళిన తర్వాత ఇలా వెళ్ళిన తర్వాత ఇలా వెళ్తాము, ఇక్కడ నుంచి వచ్చేయండి, వచ్చేయి వచ్చేయి, తర్వాత టైం అయిపోయింది టైం అయిపోయింది, అంతసేపు ఎందుకు ఇది అది అంటే అంటే టు బి కేర్ఫుల్.
అంటే మీరు ప్ర- ఈ పార్టీలకి వాటికి అలాంటి వాటికి ఎప్పుడు వెళ్ళలేదు కదా మీరు. ఫ్రెండ్స్ మాత్రం ఎవరున్నారు మీకు ఇండస్ట్రీలో?
లేదండి, అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్గా లేరండి. కానీ I think నన్ను నేను ఇప్పుడు మీతో మాట్లాడినప్పుడు మీరు ఒకలాగా ఒక ఒక స్పెషల్ ఎఫెక్షన్తో మీరు మాతో మాట్లాడారు. అలాంటివి అయితే అందరి దగ్గర సంపాదించుకున్నాను నేను. ప్రతిరోజు కూర్చుని ఫోన్లో మాట్లాడేసేసి కలిసేసేసి ఓ
సౌందర్య గారిని కలిసారా ఎప్పుడైనా?
ఆ, కలిసానండి. ప్రశాంత్ కుటీర్లోనే ఉండేవాళ్ళు. నేను కూడా
ఎగ్జాక్ట్లీ, ఆవిడ ఎప్పుడు అక్కడే ఉన్నారు. ఎంత టాప్ ర్యాంక్ స్టార్ అయినప్పటికీ కూడా She always stayed in Prashanth Kuteer.
అక్కడే ఉన్నారు. అవును. నేను కూడా అక్కడే ఉండేదాన్ని. సో రోజు చూసేవాళ్ళం, కింద గార్డెన్లో మాట్లాడేవాడు, సో మాట్లాడేవాళ్ళం, సో మీట్ అయ్యేవాళ్ళం. సో ఆవిడ ఆవిడ అలా సింపుల్గా ఉన్నారు. సో అది కూడా నేర్చుకున్నా. అంటే ఇలా అన్నీ అబ్జర్వ్ చెప్పాను కదా, లెర్నింగ్ నాకు చాలా ఉంది. సో నేను ఇలాంటి మంచి క్వాలిటీస్ అందరి దగ్గర నుంచి ఇప్పుడు నాకంటే యంగ్స్టర్స్లో ఉన్నా కూడా నేర్చుకుంటాను.
సో ఇప్పుడు మీరు మ్యారేజ్ అయిన తర్వాత రిస్ట్రిక్షన్ పోయింది, మీరు సినిమాలు కూడా చేయట్లేదు కదా ఇప్పుడు. మీరు ఇందాక అన్న దాని ప్రకారం ఇప్పుడు వాళ్ళకి ఏదో అంటారు చూడండి మన వాళ్ళు, ఒక అయ్య చేతిలో పెట్టేసి ఇంకా వాళ్ళు ఏడుపు వాళ్ళు ఏడుస్తారు.
అయి ఉండొచ్చు. కరెక్ట్. అవును, అవును. అలాగే ఉన్నారండి వాళ్ళు, హ్యాపీగా ఉన్నారు అప్పుడు అప్పుడు. కానీ ఆ, ఏంటంటే నాకు అప్పుడు ఫ్రీడమ్ వచ్చింది. అప్పుడు ఓకే, నేను ఇప్పుడు వెళ్ళొచ్చు, గ్రోసరీస్ తెచ్చుకోవచ్చు. అంటే స్మాల్ థింగ్స్ ఏముంటాయి లేండి లైఫ్లో, ఏముంటాయి?
అంతేగా.
ఫ్రీడమ్ అంటే పెద్ద ఏముంటుంది? ఎవ్రీ వీకెండ్ ఒకసారి మా ఫ్రెండ్స్తో డిన్నర్కి వెళ్తాము.
అమెరికాలో చాలా ఫ్లాట్ లైఫ్ ఉంటుంది.
ఆ, ఏం అంటే ఎందుకంటే మేము నేను వర్క్ చేస్తాను.
Very flat.
ఇంట్లోంచే వర్క్ చేస్తాను. పోనీ ఆఫీస్‌కెళ్ళి వర్క్ చేస్తే ఎక్సైటింగ్‌గా అందరిని మీట్ అవ్వచ్చు. ఎవరిని మీట్ అవ్వను, నేను ఇంట్లోనే ఉంటాను. సో, మీట్ అయ్యే ఛాన్స్ లేదు. సో, మీ ఆహ్, ఏమైనా ఫంక్షన్స్‌కి పిలిస్తే లేకపోతే వీకెండ్స్‌లో ఫంక్షన్స్, బర్త్‌డే పార్టీలు ఇలా ఏమైనా ఉంటే తప్పకుండా అటెండ్ అవుతాం. Because అందరూ అక్కడ కలుస్తాము. అందరితో ఒకసారి it will be a good time అనేసి అది మాత్రం మీట్ అవుతాము.
అదేలెండి. కానీ ఇప్పుడు మీలాంటి మైండ్ సెట్ ఉన్న అమ్మాయి అంటే ఆహ్, సినిమాల్లోకొచ్చిన గిరిగీసుకుని ఆ బౌండరీలోనే ఉండి, సినిమా నుంచి మా ఆఫ్ త్రూలోనే మ్యారేజ్ చేసుకెళ్ళిపోయి, ఒక ట్రెడిషనల్ ఆహ్, బ్లెండ్‌లో మళ్ళీ అంతా ఒక పది ఇయర్స్ అక్కడంతా ఫ్యామిలీ లైఫ్, పిల్లలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు మాట్లాడుతున్న నా పిల్లల్ని ఎలా చేయాలి ఏంటి అని. బట్ మీకు ఈ రోజున్న ప్రెజెంట్ అమ్మాయిల తాలూకా కల్చర్ గాని, ఈ ఫాస్ట్ స్పీడ్ మీరే మీరే అన్నారు ఇందాక.
అవును. అవును. అవును.
పెళ్ళిళ్ళే చేసుకోవట్ల.
చేసుకోవట్లేదు.
వద్దంటున్నారు.
అవునండి. అవును.
రెస్పాండ్ అవ్వట్లేదు.
అవునండి. అవును.
మీరు చక్కగా అమ్మా, నాన్న చెప్పినట్టుగా
అవునండి. అంటే వాళ్ళు ఫస్ట్ చూసి
ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితిని చూస్తే మీకెలా అనిపిస్తుందండి? ఇండియన్ గర్ల్స్, ఇండియన్ గర్ల్స్ పూర్తిగా చేంజ్ అయిపోయారు.
అవునండి. చేంజ్ అయ్యారు. ఒక రకంగా for some reasons it's good. అంటే వాళ్ళు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కోసం కానివ్వండి, వాళ్ళ కాన్ఫిడెన్స్ కోసం కానివ్వండి, వాళ్ళు ఆహ్, అంటే డిపెండెన్సీ లేకుండా something happens to the family వాళ్ళు కూడా రన్ చేయగలరు. అంటే సడెన్‌లీ అంటే ఇప్పుడు ఇదివరకు హస్బెండ్ పోతే ఏం చేయాలి? వైఫ్ అలా ఉండకుండా వాళ్ళు కూడా ఈ ఈ రకంగా it is good. కానీ ఒక రకంగా ఏంటంటే అది అది అక్కడి వరకు అయితే బానే ఉంటుంది. దాన్ని తీసుకొని ఓవర్ డామినెన్స్ కానీ, లేకపోతే నేను చెప్పేదే వినాలి, నేను ఎక్కువ సంపాదిస్తున్నాను కాబట్టి నువ్వు విను. ఇట్లాంటి ఇలాంటి ఇష్యూల్లోకి ఎళ్ళకుండా ఉంటే సరిపోతుంది.
బట్ అదే యెస్. దానివల్లే కదా ఇప్పుడు ఈ డైవర్స్‌లు ఎక్కువైపోతున్నాయి.
హ్మ్. అని ఆహ్, దట్ విశ్లేషకులందరూ అదే చెప్తున్నారు. అంటే ఆల్సో ఆహ్, అది వన్ ఆఫ్ the reasons కూడా అండి. అండ్ ఆల్సో ఏంటంటే ఒక ఫ్రీడమ్ కూడా పేరెంట్స్ ఇచ్చారు. నువ్వు ఏదైనా ఉంటే నువ్వు వాయిస్ ఔట్ చేయొచ్చు అనేది. ఆ వాయిస్ ఔట్ ఆ ఫ్రీడమ్‌ని నేను అనుకోవడం అది కొంచెం ఎక్కువ మిస్‌యూజ్ అవుతోందేమో నేను ఫీల్ అవుతున్నాను. అంటే కొంచెం అంటే ఎక్కువ ఎక్కువ మిస్‌యూజ్ చేయకుండా I think ఎక్కడ అవసరమో అక్కడ we have to raise our voice.
కరెక్ట్.
ప్రతిదానికి ఆహ్, అంటే కష్టం.
కరెక్ట్.
మనల్ని మనకి ఎప్పుడైతే ఇబ్బంది కలుగుతుందో అప్పుడు రైజ్ చేయొచ్చు వాయిస్. కాపోతే ఎవ్రీథింగ్ నా కంట్రోల్‌లోనే ఉండాలి అనుకునే లెవెల్ వరకు వెళ్ళిపోకూడదు. కొన్నిసార్లు అది డిపెండ్స్ ఆన్ the individual అండి. అది డజంట్ మీన్ హ్మ్.
అదే changes from individual to individual.
Individual. అది వాళ్ళ ఆహ్, సరౌండింగ్స్ బట్టి, వాళ్ళ బ్రాటప్ బట్టి, వాళ్ళ ఫ్రెండ్స్ బట్టి ఇవన్నీ మారుతున్నాయి.
Exactly.
So, కొంతమంది ఇంకా they are nice. వాళ్ళు సంపాదిస్తున్నారు. వాళ్ళు అన్నీ చేస్తున్నారు. ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ మేము కూడా మేము కూడా వర్కింగ్ కదా! మాకు కూడా బట్ కానీ మేము అలా లేము. అంటే మా బ్రాటప్ is different. మాకు మాకసలు there was no option.
<laughs> గోయింగ్ అవుట్ అనేది ఆప్షన్
అంటే అమెరికా అమెరికా సంబంధాలు కూడా ఇవాళ రేపు భయపడుతున్నారు కదా లయ గారు, ఎందుకంటే వాళ్ళు మగాళ్ళు అక్కడ మగపిల్లలు ఎలా ఉంటారో ఆ డిఫరెంట్ కల్చర్ కి ఎక్స్పోజ్ అయి ఉన్నారు.
అవునవును.
ఇక్కడ అందరూ ఆడపిల్లలు మన ఇండియన్ సొసైటీలో Lot of people are going, of course lot of people have settle మీలాగా.
లో ఉన్నారు అలా. అవును అవును.
కానీ but still lot of people are afraid.
అవునండి, అటు నుంచి అఫ్రైడ్ కూడా ఉంది మళ్ళీ.
ఎలాగా?
అటు కూడా భయపడుతున్నారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ పెరిగిన అమ్మాయిలు ఇక్కడ అబ్బాయిల్ని చేసుకోవాలంటే భయపడుతున్నారు. అమ్మో వీళ్ళు వీళ్ళు టార్చర్ పెడతారేమో అంటే వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే వంట చేస్తారు, కుకింగ్ చేస్తారు, అది క్లీనింగ్ చేస్తారు, గిన్నెలన్నీ తోమి వాళ్ళు ఏం చేయరు.
మీకే చేస్తారేమో అక్కడ.
<laughs> ఏదండి?
అమెరికాలో అయితే హస్బెండ్స్ కూడా అంట్లు తోమడం గట్రా.
ఆ, అంటే వాళ్ళు అన్ని అన్ని ఇద్దరు షేర్ చేసుకోవాలండి, తప్పదు.
మీరు చేసుకుంటున్నారా? మీ husband help చేస్తారు ఏ అంట్లు తోమడం, వంట వండడం?
ఆ, share చేస్తారు. అయ్యో చేస్తారండి. అన్ని. అంటే వంట నేను ఉంటే పెద్ద చేయరు, బట్ కానీ బిహైండ్ ఉండి నా- నాకు సామాన్లు తేవాలి, సడన్ గా అయిపోతూ ఉంటాయి, తేమ- తేవడం కానివ్వండి, లేకపోతే యా కొంచెం
ఎస్ మీకు work సర్వెంట్ మైట్స్ కూడా ఉండరు కదా మీకు?
ఉండరు అండి, వారానికి ఒకసారి, లేకపోతే అవసరం ఉన్నప్పుడు లేకపోతే, ఆ,
Friendly గా వచ్చి వెళ్ళిపోతుంటారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.